నిన్న పాపంపేట పంచాయతీ గురించి ప్రకాష్ రెడ్డి శ్రీరామన్న గురించి మాట్లాడినాడు, వల్గర్గా మాట్లాడుతున్నారు, రే గీ అంటున్నారు. నాయనా ప్రకాష్ రెడ్డి, నీకు సీన్ లేదైనా అయిపోయింది, మళ్ళా టికెట్ వస్తుందో లేదో కూడా నీకు తెలియదు, ఆడ రాదు కూడా మీకు. నువ్వు శ్రీరామన్నయ్య గురించి మాట్లాడేకి శ్రీరామన్నయ్య ధర్మవరం ఇన్ఛార్జ్, నువ్వు రాప్తాడులో ఎందుకు చేస్తున్నావు, వాళ్ళకి ఎందుకు భయపడుతున్నావో మాకు అర్థం కాలే. ఎందుకు మాట్లాడుతున్నావు? పాపంపేట పంచాయతీ అన్నయ్యకి ఏం సంబంధం ఉంది? ఫస్ట్ నీ రెడ్డి సామాజిక వర్గాన్ని కాపాడుకోయా, వాళ్ళే లేరు నీ దగ్గర. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్కి ఇంక వాళ్ళు కాదు, ఎవరు ఉండరు, మీ అన్నదమ్ములు తప్ప ముగ్గురు ఎవరు తిరిగే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడే మీరు ఇంత చేసినారు, ఇంక మళ్ళీ వస్తే ఏం చేస్తారో అందరికీ తెలుసు, ప్రజలకు అందరికీ తెలుసు. ఊరికే లేనివన్నీ మాట్లాడి పాపంపేట పంచాయతీ శ్రీరామన్నలు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు అనొద్దు, వాళ్ళకి సంబంధం లేదు ఆ మ్యాటర్. ఎవరో మీ మన రెడ్డిస్ కూడా ఉన్నారంట, ఎవరో నీకు కావాల్సిన మీ అన్నకు కావాల్సిన వాళ్ళు ఎవరో అంట చూడ, అతను కూడా సుబ్బారెడ్డి ఏదో పేరు చెప్పినారు, వా అతను కూడా ఉన్నాడు దాంట్లో. వాళ్ళని అడగండి చెప్తారు, ఎవరు ఎవరికి సంబంధమా, పరిటాల వాళ్ళకి సంబంధమా వాళ్ళకి సంబంధమా. ప్రకాష్ రెడ్డి, నువ్వు పాములాంటివి, ముందుకు పోతూ వెనక గుడ్లు పెట్టి అదే పామె తిరుక్కొని వచ్చి ఆ గుడ్లు ఆ గుడ్లు తినే తట్లకి అయ్యింది. అట్లా మన రెడ్డి సామాజిక వర్గాన్ని అందరినీ అదే తినుకుంటూ వెళ్ళిపోయినావు నువ్వు, అయిపోయినాయి, నీ చాప్టర్ క్లోజ్ అయింది రాప్తాడు నియోజకవర్గంలో. నీకు మళ్ళీ టికెట్ వచ్చే ప్రసక్తి లేదు. నువ్వు ఊరికే ఏదేదో మాట్లాడుతున్నావు, శ్రీరామన్ననే రే అది ఇది అంటున్నావు, నీకు అంత సీన్ లేదు నాయనా నువ్వు అనేకి. ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పినారు, వాళ్ళ బ్రాండ్ ఉంది, ఏడు టర్ములు ఎమ్మెల్యేలలో నువ్వు ఒకసారికే మూత మూట ముడి కట్టి వెళ్ళి పంపించేసినారు ప్రజలు నీకు, ఇంకా మళ్ళా లేదు ఛాన్స్. జాగ్రత్తగా మాట్లాడు.